ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశైలారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొకసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పదమూడో అధ్యాయంలో పృథు చక్రవర్తి తాలూకా ఉపాఖ్యానం గురించి మనం చెప్ తెలుసుకుంటున్నాం. ఇందులో పృథు చక్రవర్తి గురించి సూతుడు కానీ మాగధుడు కానీ పలికినటువంటి అద్భుతమైనటువంటి పదాలు ఏమిటయ్యావి? సత్యవాగ్దానశీలో యం సత్యసంధో సురేశ్వర హ్రీమాన్ శ్రీమాన్ క్షమాశీలో విక్రాంతో దుష్టశాసన. అలాగే ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య కృదయావాన్ ప్రియభాషత అనేటటువంటి అద్భుతమైనటువంటి పదాలతో ఆ సూతుడు మాగధుడు కూడా పృథు చక్రవర్తిని వేనోళ్ల కీర్తించారు. దానికి తదనుగుణంగానే ఆ పృథు చక్రవర్తి ఆ లక్షణాలని అన్నింటినీ కూడా అలవరుచుకున్నారు. ఆ సమయంలోనే వేణుడు తాలూకా రాజరిక పాలనలో సమస్త దివ్యౌషధులన్నింటినీ కూడా భూదేవి తనలోకి గ్రసించేసింది. తద్వారా జనులందరికీ కూడా క్షోభ కలుగుతున్నది అని కొంతమంది ప్రజలు ఆ పృథు చక్రవర్తి దగ్గరికి వచ్చి చెప్పిన తర్వాత ఆ పృథు చక్రవర్తి పలికినటువంటి కొన్ని మాటలు ఇక్కడ మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఆ తర్వాత వచ్చేటటువంటి ఘట్టంలో ఆ పృథు చక్రవర్తి ఏ విధంగా ఈ సమస్యకి పరిష్కారం పలికారు అన్నది మనం తెలుసుకుందాం. ఇక్కడ తన్నో వృత్తివ్రదో ధాత్ర ప్రజాపాలో నిరూపిత దేహినా క్షుత్పరీతానాం ప్రజానాం జీవనౌషధీ. జీవనాధారమైనటువంటి ఔషధులన్నింటినీ కూడా వసుంధరాదేవి తన లోపలికి గ్రహించేసింది, గ్రసించేసింది. తద్వారా ఆ ఔషధులు కరువైపోయేసరికి జీ జీవులు బ్రతకడానికి అవకాశం లేనటువంటి దుస్థితి కలిగింది. కావున ఓ పృథు చక్రవర్తి, పృథు మహారాజా, నిన్ను భూమండలానికి చక్రవర్తిని చేశారు కదా బ్రహ్మదేవులు వారు, మమ్మల్ని అందరినీ సక్రమంగా ఏలమని ఆ సమయం వచ్చింది కనుక మమ్మల్ని రక్షించవయ్యా అని ప్రజలందరూ కూడా పృథు చక్రవర్తిని కోరడం జరిగింది. ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటి మహాద్భుతమైనటువంటి శ్లోకం ఒకటి ఇక్కడ మనం తెలుసుకుందాం.
తతోధ నృపతి దివ్య ఆదాయ అజగవం ధనుః శరాంశ దివ్యాన్ కుపితః సో అశ్వధావత్ అశ్వధావత్ వసుంధరాం. అద్భుతమైనటువంటి శ్లోకం ఇక్కడ పరాశరుడు వారు ఉటంకించారు. ఏమిటది? అంతవలన ఈ ప్రజలందరూ కూడా ఆ పృథు చక్రవర్తికి కోరగానే ఆ నరపతి చాలా కోపించినటువంటి వాడై తన తాలూకా ధనస్సు అయినటువంటి అజగవం అనేటటువంటి ధనస్సును కొన్ని దివ్య శస్త్రాస్త్రములను పట్టుకొని దివ్య బాణాలను తీసుకొని వసుంధరాదేవిని తరుముకుంటూ వెళ్ళాడు. ఇక్కడ నుంచి వచ్చినటువంటి ఘట్టం చాలా అద్భుతమైనటువంటి ఘట్టం. అంటే ఇంతకుముందు చెప్పిందంతా ఘట్టాలన్నీ మామూలు ఘట్టాలండి అంటే కాదు, కానీ ఇక్కడ నుంచి పృథువు పృథివీ అనేటటువంటి పదాలకి అర్థం తెలిసేటటువంటి ఘట్టాలు. పృథు మహారాజు తాలూకా కీర్తన గురించి మనం ఎందుకు చెప్పుకోవాలి, పృథు మహారాజు గారి తాలూకా చరిత్ర గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి, అవసరమైనటువంటి సమయంలో పృథు మహారాజు చేసినటువంటి మహాద్భుతమైనటువంటి పని భూమండలంలో సమస్త ఓషధుల్ని ఎలాగ పుట్టించింది, అసలు భూదేవికి వసుంధరాదేవికి వసుధ అనేటటువంటి దేవికి పృథివీ అనేటటువంటి పేరు ఎందుకు వచ్చింది, ఇవన్నీ కూడా ఈ ఘటనలో తెలిసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈ పృథు మహారాజు సమస్త ఓషధులని గ్రసించినటువంటి వసుధర వసుంధరాదేవిని తరుముకుంటూ వెళ్ళాడు అన్నది ఇక్కడ తెలుస్తున్నది. అయితే అతను నిలబడింది భూమి మీదే కదండి. భూమి మీద నిలబడినటువంటి ఆ పృథు చక్రవర్తి వసుంధరాదేవిని ఎలా తరిమాడు అని ఇక్కడ మనకి ఒక ధర్మ సందేహం రావచ్చు. ఎక్కడ ఎక్కడైతే సమస్త దివ్య ఓషధులు ఉన్నాయో ఆ దివ్య ఓషధుల్ని తనలోనికే గ్రసించేసిందో భూదేవి, ఆ ఆ సమయంలో ఆ స్థలంలో ఆ వసుంధరాదేవితో యుద్ధం చేయడానికి బయలుదేరి వెళ్ళాడు పృథువు అనేటటువంటిది ఇక్కడ మనకి తెలుస్తున్నది. తతో శనాశ త్వరిత గౌర్భూత్వాతు వసుంధర సాలోకాన్ బ్రహ్మలోకాదీన్ శంత్రా సాదగా మన్మహే అనేటటువంటి శ్లోకంలో ఇక్కడ మన్మహి అనేటటువంటి శ్లోకంలో ఇక్కడ వసుంధరాదేవి గౌర్భూత్వ భూదేవి గోమాతగా రూపం దాల్చి ఆ పృథు చక్రవర్తి తాలూకా బాణ పరంపరల నుంచి తప్పించుకొని ప్రాణాలను రక్షించుకోవడం కోసం సమస్త లోకములకు పరిగెట్టింది అని ఇక్కడ ఈ శ్లోకంలో మనకు తెలుస్తున్నది. భూదేవి అంటే ఎవరు? విష్ణుమూర్తి తాలూకా భార్య కదా భూదేవి. వరాహ స్వామి అవతారంలో భూమిని భార్యగా ఆ వరాహమూర్తి పాణిగ్రహణం చేసినట్టుగా కొన్ని కొన్ని కథనాల్లో కొన్ని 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 పురాణాల్లో ఉన్నాయి కదా. అలాంటి భూదేవి భయపడడం ఏమిటి పృథు చక్రవర్తి దగ్గర? ఆవిడ గోరూపాన్ని దాల్చి పరిగెట్టడం ఏమిటి?
సర్వసామాన్యంగా ఆవిడ పృథు చక్రవర్తి నుంచి రక్షించుకోవాలి అనుకుంటే తన భర్తృత్వుడు భర్తుడైనటువంటి వరాహస్వామిని తలుచుకుంటే అయిపోతుంది కదా. కానీ ఇక్కడ గోరూపాన్ని ఎందుకు ధరించాలి అంటే, గోవుని పోషించడం ఎంత పుణ్యమో గోమోదక దోషం అంత మహాపాపం. గోవుని కొట్టడం కానీ, గోవుని చంపడం కానీ, గోవుకి క్లేశం కలిగించేటటువంటి ఏ పని చేసినా సరే గోహత్య మహాపాతకం చుట్టుకుంటుంది అన్నది ఇక్కడ మనకి తెలుస్తున్నది. ఆ వసుంధర ఆ వసుంధరాదేవి గోరూపాన్ని దాల్చి సమస్త లోకాలకి వెళ్ళింది. భయ భయకంపితురాలై భయకంపితురాలై సమస్తమైనటువంటి లోకాలకి ఆ వసుంధరాదేవి పరిగెట్టింది అంటూ ఎత్ర ఎత్ర యయో దేవి సా తదా భూతధారణి తత్ర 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 తు సావైన్యం దదర్శాభ్యు దదర్శాభ్యుధ్య భ్యుద్యతాయుధం అన్నటువంటి శ్లోకంలో ఎక్కడికెక్కడికైతే గోమాత పరిగెట్టిందో, కింద ఏడు లోకాలు పైన ఏడు లోకాలు అనుకున్నాం కదా, అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళములు అనేటటువంటి ఏడు లోకాలు, భూర్లోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక ఆజ్ఞాలోకాలు అనేటటువంటి ఏడు లోకాలు, ఈ పద్నాలుగు లోకాలు కూడా భూమా భూదేవి పరిగెడుతూ ఉంటే ఎక్కడ అలసట వచ్చి అక్కడ ఆగితే ఆగిన దగ్గర పృథువు తన ధనుర్ధారం ధను ధనస్సును ధరించి ఆ గోవుని వెంటాడుతున్నాడు. అలాగా ఆ గోమాత కనిపించింది. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి చిన్న మెలిక ఒకటి ఉంది. ఇక్కడ పృథువు ఆజ్ఞ వేసేసి ఇలాగ నేను విష్ణువంశ సంభూతులని, నువ్వు సర్వ ఓషధుల్ని గ్రసించేస్తే జీవనాలకి జీవులకి ఆధారభూతమైనటువంటి ఓషధులని నువ్వు గ్రసించేస్తే ఎలాగవుతుంది, నా ఆజ్ఞ నువ్వు పాలించడం తప్ప మరొక అవకాశం నీకు లేదు అని చెప్పుండొచ్చు కదా పృథువు. అలాగే చెప్పినట్టు మనకి ఇంతవరకు వచ్చిందా? ఈ ఘటనలో రాలేదు కదా. తెలిసి తెలియగానే జనోద్ధరణ కోసం కంకణం కట్టుకున్నటువంటి ఒక నరపతి, ఒక మహారాజు, ఆ రాజు చేసినటువంటి మహోత్కృష్టమైనటువంటి పని, ఎవరైతే జనాలకి క్లేశం కలిగిస్తున్నారో, ఎవరైతే జనాలకి ఎవరైనా సరే ఎవరైతే జనాలకి ఇబ్బందులు పెడుతున్నారో వారిని సంహరించాలి అనేటటువంటి సంకల్పం అయింది. అయితే ఇక్కడ ఈ భూదేవి గోమాతగా మారి రూపం దాల్చి తన తాలూకా ప్రాణాన్ని రక్షించుకోవడం కోసం సమస్తమైనటువంటి లోకాలకి పరిగెడుతున్నారు. పరిగెడుతున్నటువంటి సందర్భాలలో ఎక్కడ అలసట వచ్చి అక్కడ ఆగితే అక్కడ పృథు చక్రవర్తి ఆవిడికి ఆ గోమాతకి కనిపిస్తున్నారు అంటూ ఇక్కడ చెబుతున్నారు. తతస్థం ప్రాహ వసుధ పృథుం పృథు పరాక్రమం ప్రవేప ప్రవేప సోన తద్బాణ పరిత్రాణ పరాయణ అన్నటువంటిది. ఇక్కడ ఈ వసుధ భయపడుతూ కించిత్ వ్యాకులత చెందుతూ పృథువు తాలూకా పరాక్రముడైనటువంటి పృథు చక్రవర్తితో అతని దివ్య శర ప్రహారం నుంచి తనను తాను రక్షించుకోదలిచి పృథు మహారాజుతో ఇలా పలుకుతున్నది గో రూపంలో ఉండేటటువంటి వసుంధరాదేవి, అదే భూదేవి. అయితే ఇక్కడ ఇంతవరకు పరిగెట్టడం ఎందుకండి గో భూదేవి? అంత పరిగెట్టే కన్నా పృథు చక్రవర్తి రాగానే కనబడి ఇలాగా ఈ నువ్వు చేస్తున్నటువంటి ఈ ప్రకారమైనటువంటి విధానం సరికాదు, నన్ను వెంటాడడం నన్ను చంపడం ద్వారా నీకేమిటి ఒరుగుతుంది అని ఆయన రాగానే అడగచ్చు కదా. ఎందుకు ప్రాణాలను రక్షించుకోవడానికి పరిగెట్టింది భూదేవి? ఇక్కడ మనం తెలుసుకోవాలి కదా భూదేవి ఎందుకు పరిగెట్టింది అన్నది. పృథు చక్రవర్తి గోమాతకి ఎక్కడ అలసట వచ్చి పద్నాలుగు లోకాలు అక్కడ ఆగితే అక్కడ ధనుర్ధాని అయి ఆ పృథు చక్రవర్తి కనబడ్డాడు కదా. అంటే సర్వవ్యాక సర్వవ్యాపకత్వంతోనే పృథువు కనిపిస్తున్నాడు కదా. అక్కడ గోమాతకి ఆలోచన రావాలి కదా వసుంధ వసుంధరాదేవికి, భూదేవికి. ఎక్కడికి వెళ్ళినా ఈ పృథు చక్రవర్తి కనిపిస్తున్నాడే, సర్వవ్యాపకత్వంలో ఉండేటటువంటి విష్ణువు తాలూకు అంశమే కదా ఈ పృథు చక్రవర్తి అన్న ఆలోచన గోమాత రూపంలో ఉన్న భూదేవికి రాలేదు. చూసారా, పురాణంలో పురాణం పురాణంలాగా చెప్పుకుంటూ పోతే పృథు చక్రవర్తి అండి గోమాతను చంపడానికి పరి వెంటపడ్డాడండి, గో ప్రాణాలు రక్షించుకోవడానికి పారిపోయిందండి, బ్రహ్మలోకం దగ్గర నుంచి పాతాళలోకం వరకు మీద లోకాలకి కింద లోకాలకి అన్నిటికీ వెళ్ళిందండి, ఎక్కడికి వెళ్ళినా పృథువే కనిపిస్తున్నాడండి అని ఇది కథారూపకంగా మనం చెప్పుకెళ్ళిపోతే పురాణం ఎంతసేపు పట్టదు. ఇరవై ఐదు వేల శ్లోకాలు ఏ ఏమీ కాదు పురాణంలోని, అలా చక్కగా వెళ్ళిపోతుంది. అది చెప్పుకుంటే చెప్పుకునేది కాదు కదా, అది జీవితానికి అన్వయం చేసుకోవాలి కదా. మనం ఈరోజు ఒక పూజ చేస్తున్నాం, ఒక నాజ చేస్తున్నాం, లేదా దాన ధర్మాది క్రియలు చేస్తున్నాం. ఈ దాన ధర్మాది క్రియల్లో కానీ ఆ పూజనాచరణలో కానీ శ్రద్ధ ఉంటున్నదా? శ్రద్ధ లేని పూజ పత్రిక చేటు కదా. భక్తి లేని పూజ భగవంతుడికి ఇష్టపడదు కదా. ఏదైనా సరే త్రికరణ శుద్ధి లోపించిన తర్వాత, ఆ త్రికరణ శుద్ధి చేసే లోపించిన తర్వాత మనం ఎంత చేసినా ఏది చేసినా ప్రయోజనం మనకి ఎలా ఉంటుంది అది కదా మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఈ త్రికరణ శుద్ధి ఎక్కడ లోపించింది గోమాతకి, భూదేవికి? పృథు చక్రవర్తిగా విష్ణువంశ సంభూతులే ఉద్భవించాడన్న తెలుసుకోవడం తెలుసుకోలేకపోవడం చేసింది భూమాత తప్ప అని ఇంతవరకు ఎక్కడైనా మనకి పృథు చక్రవర్తి ఉపాఖ్యానంలో వచ్చిందా? ఎక్కడా రాలేదు. కానీ గోరూపంలోనే ఎందుకు ఈ భూమాత పరిగెట్టింది అది మనం తెలుసుకోవాలి. అది వచ్చే ఘటనలో వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పన్నెండు నిమిషాల దగ్గర దగ్గర అయిపోయింది. ఈ పృథు చక్రవర్తి భూమాతని గోరూపంలో ఉండేటటువంటి భూమాతని వెంటాడడం ఇవన్నీ కూడా ఆ గోరూపంలోనికే ఎందుకు మారింది? ఒక నెమల రూపంలోకో ఇంకా వేగంగా పరిగెట్టేటటు పరిగెట్టేటటువంటి లేడీ జింక ఇవి ఉన్నాయి కదా, పులి, పెద్ద పులి, సింహం, ఇవి వేగంగా పరిగెట్టేట పరిగెట్టేటటువంటి జీవులు ఎన్నో ఉన్నాయి కదా. ఆ రూపాలు వేటినిటిని కూడా తీసుకోకుండా ఒక గోమాత రూపంలో ఎందుకు పృథివీదేవి, ఆ భూదేవి పరిగెట్టింది, మా మారింది, పృథ్వీ చక్రవర్తి నుంచి తరు తప్పించుకోవడానికి ప్రయత్నం చేసింది అని వచ్చే ఘటనలో మనం తెలుసుకుందాం. ఇక్కడ పరాశరుడు వారు చెప్తున్నారు ఇక్కడ, తతస్థం ప్రాహ వసుధ పృథుం పృథు పరాక్రమం, పృథు చక్రవర్తి తాలూకా పరాక్రమాన్ని చూసినటువంటి పృథివీ అన్నారు. ఇక్కడ పృథివీ, పృథు చక్రవర్తి ఈ రెండింటి పదాల గురించి మన వచ్చే ఘటనలో వస్తుంది, వచ్చేటటువంటి వీడియోలో ఇంచుమించుగా వచ్చేస్తుంది అది. ఈ పృథివీ ఏమిటి, పృథువు ఏమిటి, ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విశేషణాలు, అద్భుతమైనటువంటి విశేషణాలు. ఆ ప్రకారంగా ఈ పృథు చక్రవర్తి పరాక్రమానికి చూసినటువంటి ఆ భూదేవి అతని తాలూకా దివ్య శర ప్రహారం నుంచి తనను తాను రక్షించుకోవడానికి ఒక్క పలుకు పలుకుతున్నది. ఇక్కడ నుంచి భూదేవి అలాగే పృథు మహారాజు పలికినటువంటి మాటలు మహా అద్భుతమైనటువంటి మాటలు. అవి ఒక రెండు శ్లోకాలు చెప్పుకొని మనం ఆపుకుందాం. ఇక్కడ స్త్రీవధేయత్వం మహాపాపం కిం నరేంద్రన పశ్య నపశ్యసి ఏన మాం హంతుమత్యర్థం ప్రకరోషి నృపోద్యమం అన్నటువంటి శ్లోకంలో భూదేవి మాట్లాడింది. ఇక్కడ పరాశరుడు వారు పురాణంలో చెబుతూ ఇక్కడ భూదేవి అని చెప్పలేదు, వసుంధరాదేవి అని చెప్పలేదు, పృథివీ అని ఇక్కడ ఉటంకించారు భూదేవి. అయితే పృథు మహారాజు చెప్పినటువంటి మాట ఇంతవరకు భూదేవి ఏంటన్నది, ఓ నరేంద్ర, నరులలో రాజుడా, ఇంద్రుడా, ఏ కారణం చేత నన్ను వధించడానికి నీవు ప్రయత్నం చేస్తున్నావు, మహాప్రయత్నం చేస్తున్నావు. ఓ నృపవర్య, స్త్రీని వధించడం వల్ల వచ్చేటటువంటి మహాపాతకం గురించి నీకు తెలియదా? నువ్వు ఎందుకు ఎంత దుర్మార్గ పని చేయడానికి పూనుకున్నావు అని పృథు మహారాజుని ఆ భూదేవి అడుగుతున్నది అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. అయితే పృథు మహారాజు చెప్పినటువంటి మాట జాగ్రత్తగా అవధరించండి అందరూ కూడాను. ఏకస్మిన్ యత్ర నిధనం ప్రాపితే దుష్టకారణి బహునాం భవతి క్షేమం తస్య పుణ్యప్రదో వధః. ఇక్కడ పృథు మహారాజు చెప్పినటువంటి ఒక పలుకు ఏమిటా పలుకు? పృథువు ఇలా చెప్తున్నారు, దుష్ట కార్యాన్ని ఆచరించే వారిని చంపినందువలన ఎక్కువ మందికి క్షేమం కలిగే పక్షంలో అట్టి వారిని సంహరించడమే దానివల్ల వచ్చేటటువంటి పుణ్యం మహాపుణ్యంగా ఉంటుంది అని పృథు మహారాజు చెప్తున్నారు. చూసారా, ఇక్కడ చాలామందికి మన ధర్మంలో, సనాతన ధర్మంలో అహింసో పరమో ధర్మ, అహింసగా ఉండాలి, ఎవరిని హింసించకూడదు, ఎవరిని కూడా ఎవరితోని తగవలాడకూడదు, ఎవరిని కూడా తోలనాడకూడదు, ఎవరితోని కూడా యుద్ధ యుద్ధాలు చేయకూడదు, హింసని విడిచిపెట్టాలి అనేటటువంటి చాలా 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 మాటలు మనం ఇంతవరకు విన్నాం. కానీ ఆ శ్లోకంలో ఒక భాగమే చెప్పారు.
రెండో భాగం ధర్మహింస తథైవచ. ధర్మానికి ఎప్పుడు జ్ఞాని కలుగుతుందో, ఎప్పుడు గ్లాని కలుగుతుందో ఖచ్చితంగా హింస చేసైనా ధర్మాన్ని రక్షించండి అని మనకి చెప్తున్నారు కదా మన పురాణం. రెండో పా రెండో పాదాన్ని తీసేశారు ఎప్పుడోను. అహింసో పరమో ధర్మ, హింస చేయకుండా ఉన్నవాడు ఎంతో ధర్మాత్ముడు అని మహామహా ఉపన్యాసాలు ఇచ్చినటువంటి కొంతమంది మహానుభావులకి ఈ రెండో వాక్యం కనబడదు. అలాగే ఇక్కడ పృథు చక్రవర్తి తాలూకా ఉపాఖ్యానంలో భూదేవిని చంపడం ఏంటండి? పృథు చక్రవర్తి ఒక మహారాజు అయ్యుండి, విష్ణువంశ సంభూతులు అయ్యుండి ఆయన భూదేవిని చంపడం ఏమిటండి అనేటటువంటి ఒక దుష్ప్రచారమే కనిపిస్తుంది తప్పిస్తే ఆ పృథు మహారాజు పలికినటువంటి రెండో వాక్యం కనిపించలేదు ఎవరికి ఇంతవరకు. ఇక్కడ పృథు మహారాజు చెప్తున్నాడు, ఏనాడైతే ఒక దుష్ట సంహారం జరిగిన నాడు కొన్ని వేల మందికి, లక్షల మందికి, కోట్ల మందికి భూమి మీద ఉండేటటువంటి ప్రకృతి యావత్తికి కూడా మేలు జరుగుతుందో, ఆ మేలు జరగడానికి మేలు జరుగుతుందో ఆ మేలు జరగాలి అంటే ఆ వధ తప్పదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ ధర్మహింస చేసినటువంటి వారందరినీ కూడా చంపివేయాలి. తద్వారా మహాపుణ్యమే లభిస్తుంది తప్పిస్తే పాపం ఎట్టి పరిస్థితుల్లో అంటదు అని పృథు మహారాజు చెప్తున్నారు. ఇక్కడ మరలా అమ్మవారు పృథివీదేవి పలుకుతుంది. ఆ తర్వాత పృథు మహారాజు కూడా చెబుతాడు. ఆ పృథు మహారాజు ఏమిటి చెప్పారు, అమ్మవారు ఏమిటి పలికింది, ఈ తర్వాత పరాశరుడు వారు ఎందుకు ఈ పృథు మహారాజుకి పృథివీదేవికి ఉండేటటువంటి అవినాభావ సంబంధం గురించి, అసలు ఇంతవరకు ఉండేటటువంటి ఆ పేరు నుంచి ఆ అమ్మవారు భూదేవిగా ఉండేటటువంటి అమ్మవారు గోరూపాన్ని తీసుకుని ఎందుకు మా చతుర్దశ భువనాలు పరిగెట్టారు, అసలు గోరూపమే ఎందుకు ధరించింది అమ్మవారు, ఇవన్నీ కూడా వచ్చేటటువంటి ఘట్టంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్తీక మాసంలో, కార్తీక మాసం శుక్లపక్షంలో ఈ పృథు మహారాజు తాలూకు వృత్తాంతాన్ని ఎవరైతే ఉంటారో వారికి సత్కామ్యములు ఉండేటటువంటి సత్కామ్యములు ఉండేటటువంటి వారందరూ కూడా ఆ కామ్యములన్నీ నెరవేరుతాయని ఈ ఉపాఖ్యానంలో ఆఖరిలో చెప్తున్నారు ఆ పరాశరుడు వారు. అందరూ కూడా అంతవరకు ఈ వీడియోని అందరూ కూడా ఫాలో అవుతూ ఉండండి. పృథు మహారాజు తాలూకు చరిత్రని అందరూ కూడా తెలుసుకోండి. తెలుసుకున్నంత మాత్రం చేతన, జీవితానికి అన్వయం చేసుకున్నంత మాత్రం చేతన విష్ణు పురాణం నేను చెప్పినందుకు, మీరు విన్నందుకు సార్థకత కలుగుతుంది. అంచేత ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. అలాగే విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.